అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి 10 నుంచి మనకు మాఘమాసం ప్రారంభమవుతుందండి. మాఘ స్నానాలు అని అంటారు. అందుచేత మనం మాఘమాసం విశిష్టత గురించి తెలుసుకుందాము. మాఘం అంటే యజ్ఞం. యజ్ఞాదిగాది క్రతువులను మాఘమాసాన్ని శ్రేష్టమైనదిగా భావించేవారు. ఈ మాఘాది పత్యాన క్రతువులు జరిగే మాసం గనుక మాఘమాసమైంది. మాఘస్నానం పవిత్ర స్నానంగా భావిస్తారు. పాపరహితం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘ స్నానాలు సకల కలుషాలను హరిస్తాయని భారతీయుల విశ్వాసం. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది. మృకుండ ముని మనస్వీల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుని అపమృత్యువును తొలగించిందని పురాణ కథనం. కళ్యాణకారకమైన ఈ మాసంలో చేసే స్నానం పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరహితం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘమాసంలో సూర్యుడి ఉన్న రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాలలో ఉండే అతినీల రోహిత పరారుణ కిరణాలు సాంద్రతల్లో మార్పులొస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు సైతం జనవరి 20 నుంచి మార్చి 20 వరకు సూర్యోదయానికి ముందే చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్ళల్లో చేసే స్నానాలు శ్రేష్టమైనవని పేర్కొన్నారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు. స్నానానంతరం సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహ స్నానంతోనైనా 6 సంవత్సరాల అఘమర్షణ స్నాన ఫలం లభిస్తుందంటారు. బావినీటి స్నానం 12 ఏళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, మహానది స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శత గుణఫలాన్ని ఇస్తాయని పురాణ వచనం. మాఘ స్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సాంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. పూర్ణిమను మహామాఘం అంటారు. ఎంతో ఉత్తిష్టమైన పూర్ణిమ. స్నాన దాన జపాలకు అనుకూలం. ఈరోజు సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకమంటారు. మాఘమాసం మహిమ అగము అనే పదానికి సంస్కృతంలో పాపము అనే అర్థం. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అనే అర్థాన్ని పండితులు చెప్తున్నారు. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం విశిష్టతను సంతరించుకుంది. ఇది మాధవ ప్రీతికరం. శివుడైనా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతుంటాయి. మాఘ విశిష్టతను గురించి ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటప్పటి నుంచి ఉదయకాలపు స్నానాలు చేయడం ఒక వ్రతంగా ఉంటుంది. మాఘంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరకు చిన్న నీటి పడియలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం కలుగుతుంది. చలికి భయపడక ఉదయానం చేయటం సర్వోత్తమం. మాఘమాసంలో ప్రాతకాలంలోనే చేసే స్నాన జప తపలు చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణు తోచనాయ చ ప్రాతః స్నానం కరోమ్య మాఘ పాప వినాశనం అని చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది ఈ నెల రోజులు ముల్లంగి దుంపను తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తింటారు. నువ్వులను దానం ఇవ్వాలట. రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్న నువ్వులను పాత్రతో సహా దానమిస్తే మంచిది.